అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేరీ కుమార్ ఈరోజు ఏం వంటలు చేసిందో చూపిస్తారండి. ఇక నేను చేశాను అనమాట, టూ ప్లేట్స్కి వేసా. చికెన్ చికెన్ ఇదిగోండి, ఇప్పుడే వైట్ రైస్ సరే, పప్పు, తోటకూర పప్పు, మెంతికూర పప్పు, మీరు పాలకూర పప్పు ఫ్రెండ్స్.
పాల పాల పాలకూర మెంతికూర కలిపి, రెండు కలిపి.
ఇది రెండు కలిపి నేను తర్వాత ట్రై చేసి మీ టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇది చికెన్ బాగుంది. మీరు చికెన్ చికెన్ సాంబార్ అయితే అదిరిపోయింది కదా, మీరు ట్రై చేసే ఉంటారు. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను.
రేపు సండే చేసుకుందాం మళ్ళీ.
సండే రోజు వచ్చినప్పుడు మళ్ళీ వెరైటీ ట్రై చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం మర్చిపోవద్దు. సూపర్. మీరు నువ్వు తింటావా నేను తినానా?
అది నువ్వు, అది నాది.
వైట్ అన్నంలో కూడా చికెన్ బాగానే ఉంది. అసలు దీని కాంబినేషన్ అంటే పలావ్, బగారా రైస్, ఇది కాంబినేషన్ బాగుంటుంది. కానీ
అబ్బాయితో కుదరక చేయలేదు.
వైట్ అన్నంతో చికెన్ కూడా బాగానే ఉంటుంది. అదే బాబు ఇప్పుడే పండుకుంటే ఒక చిన్న ఉయ్యాల కట్టేసి పైన ఫ్యాన్ వేసి ఎన్ని మినిట్స్ ఉంది? Two minutes video. వీడియోలో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం లేటెస్ట్ వీడియోస్ వస్తూ ఉంటా. ఒక తెలిసినా తెలియకపోయినా ఒక చిన్నది స్లిప్ ఏంటంటే, చాలామంది తినేటప్పుడు ఫోన్స్ తెగ మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు హ్యాపీగా తినేసేయండి మామూలుగా, ఓకేనా? ఇది అందరికీ మీకు తెలిసిందేలే. ఫంక్షన్లో పోయినా ఇంట్లో పోయినా సరే నువ్వు ఎక్కువసేపు ఫోన్లు మాట్లాడుకుంటా టైంపాస్ చేసుకుంటా తింటుంటారు. కానీ ఫుడ్ని ఎంజాయ్ చేయాలి మనం. సినిమా థియేటర్లో సినిమా ఎలా ఎంజాయ్ చేస్తామో ఫుడ్ని అలా ఎంజాయ్ చేయాలి, ఓకేనా?
చికెన్ బాగుంది. మీరు బయట అన్నంలో కూడా పప్పు అయితే చూడలేదు కానీ
చూసి చెప్పు, అది కూడా చూసి చెప్పు.
కూర్చోడానికి కూర్చొని తినొచ్చు కానీ వీడియో సరిగ్గా రాదని చెప్పేసి నిలబడే తిని చూస్తాను మీకు.
ఎక్కువ వేసుకో పప్పు, ఇంకా బాగుండిద్ది.
బాగుంది,
మెంతికూర పప్పు, మెంతికూర మెన్ మెంతికూర పాలకూర రెండు కలిపి చేసుకోండి, చాలా బాగుండిద్ది పప్పు.
రెండు అదిరిపోయింది.
కొంతమందికి తెలియదు, విడివిడిగా చేసుకుంటారు.
బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ కూడా మా
చాలా ప్రోటీన్స్ ఉంటాయి.
ఒక పొద్దు పొద్దునే ఎనిమిదింటి ఏడింటి లోపల మనం కాసేపు ఎండలో ఉన్నట్టు డి విటమిన్ లాంటి బాగా వస్తాయి అన్నట్టుగా ఉంటుంది కదా. పాలకూరకి ఇంకోటి ఏంటిది చిన్న కది మెంతికూర,
మెంతికూర చాలా బాగుంది, ఆరోగ్యాన్ని.
ఈ రెండింటికి కొంచెం ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే ఎప్పుడు చికెన్లు మటన్లు కాకుండా కొంచెం అవి కూడా ట్రై చేయండి. మీ ఆరోగ్యమే మా సౌభాగ్యం. ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడు కొత్తది ఏదో వచ్చింది కదా, చికెన్కి ఏదో అంటున్నారుగా.
చికెన్కి ఏంటి ఏంటో చెప్తున్నారు. సరే, బీ కేర్ఫుల్. ఓకే, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్. మీరు ఎంకరేజ్ చేస్తే నేను మోర్ లేటెస్ట్ వీడియోస్ అన్ని అప్డేట్ చేస్తూ ఉంటాను. Okay, bye.